ఈరోజు మృతి చెందినటువంటి ప్రముఖ దేవుని సేవకుడు ప్రవీణ్ పగడాల గారి కొరకు మేమెంతో చింతిస్తూ ఉన్నాం. ఆయన మృతి క్రైస్తవ లోకానికి తీరని లోటు. మంచి జ్ఞాని, అనేక మందిని యేసుక్రీస్తే దేవుడు అని ఒప్పించగలిగినటువంటి జ్ఞానవంతుడు, మంచి వ్యక్తి. ఈ మన తెలుగు క్రైస్తవ లోకానికి కావలసినటువంటి దేవుని సేవకుడు. అంత చక్కటి జ్ఞానంతోనూ, మంచితనంతోనూ, తెలివితోనూ, వివేకంతోనూ చక్కగా అనేక మందిని ఒప్పించగలిగినటువంటి వ్యక్తి, మానవతావాది కూడా ఆయన. ఆయన మరణించడం క్రైస్తవ లోకానికి చాలా లోటు. ఆయన మృతిని బట్టి ఆ కుటుంబాన్ని దేవుడు ఆదరించాలని ప్రభు పేరట కోరుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాను. అదే రీతిగా ఆయన మృతి పట్ల ఉన్నటువంటి అనుమానాలు ఏవైతే ఉన్నాయో దానిని ప్రభుత్వం వారు సమగ్రమైనటువంటి విచారణ, న్యాయమైనటువంటి విచారణ జరిగించి మరి అది దానిలో ఉన్న వాస్తవాలు తెలియజేయాల్సిందిగా ప్రభుత్వాన్ని, అధికారులను కూడా విన్నవి విన్నవించుకుంటూ ఉన్నాం. ఎందుకు అనంటే హత్యలు అనేవి మంచివి కావు. ఏ మతస్థులైనా మనము ఆ పరిస్థితిలోనికి వెళ్ళకూడదు. మనము ఒకవేళ ఏ ఎవరైనా భక్తిని పాటిస్తున్నారు అని అంటే పరలోకానికి వెళ్ళాలనే కాబట్టి కఠినమైనటువంటి విధానాల్లో మనం ఈ లోకంలో జీవించడం కరెక్ట్ కాదు. కాబట్టి మనం ఏదైనా మాట్లాడుకోవాల్సి వస్తే ఏది సత్యమో అది కూర్చుని మాట్లాడుకోవడం వరకు పర్వాలేదు తప్ప హత్యలు చేసే స్థాయికి ఎవరు ఉండకూడదు అని కోరుకుంటూ ఉన్నాను. అయినా ప్రభు పేరిట అది హత్య కాకూడదని కోరుకుందాం. ఒకవేళ అది యాక్సిడెంట్ అయితే అది చాలా బాధాకరం. అయినా అందులో ఉన్న సత్యాలు, వాస్తవాన్ని ప్రభుత్వాలు వెలికి తీయాలని కోరుకుంటూ మరి క్రైస్తవులకి ధైర్యాన్ని, లేకపోతే క్రైస్తవులకి మంచి సపోర్ట్ని ప్రభుత్వాలు కూడా ఇవ్వాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను.